ఇందులో స్ట్రైట్గానే ఏం చెప్తున్నారంటే, అసలు ఈ మెడికల్ కాలేజెస్ మేము గవర్నమెంట్లో కొనసాగించలేకపోవడానికి కారణం మీ తప్పే, జగనన్న ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల్లో భాగంగానే మేము ఇప్పుడు కొనసాగించలేకపోతున్నాము, మీరు సరైన ఫండ్స్ టైఅప్ చూపించలేదు. నేను ఆల్రెడీ ఫండ్స్ టైఅప్ ఎలా చేశామో రీడ్ చేశాను. కాలేజెస్ పరిస్థితి, కన్స్ట్రక్షన్ పరిస్థితి అక్కడక్కడ అసలు ఏమీ అంత బాగా లేదు, సో మాకు అది వయబుల్ కాదు, ఫండ్స్ కష్టమైపోతుంది, మీరు చేయాల్సినటువంటి పెట్టాల్సినటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు, అందుకారణం చేత మేము ప్రైవేటైజేషన్కి వెళ్ళక తప్పట్లేదు, మీరు చేసినటువంటి తప్పు తప్పుల వల్లే మేము ఈ ఆలోచన చేస్తున్నామని చెప్పి ఒక లెటర్ రాసి, మళ్ళీ దీని మీద అంటే మాలిషియస్ క్యాంపెయిన్ మనం చేస్తున్నామంట, మేం చేస్తున్నామంట అని ఇక ఎక్కడ లేని నెపాల్ అన్నీ వేసేసి, అందుకనే పీపీపీ మాడ్యూల్కి మేము వెళ్తున్నాము, ఈ ప్రైవేటైజేషన్.